మీరు ఈ వీడియోకు వచ్చారంటే మీ జీవితంలో చాలా పెద్ద మార్పు జరగబోతోంది. మీ జీవితంలో చాలా పెద్ద చేంజ్ జరగబోతోంది. ఈ వీడియోలో ఈరోజు నేను మీకు ఆ ఐదు మిరాకిల్స్ చెప్పబోతున్నాను. అవి మన లైఫ్లో బెస్ట్ టైం రావడానికి ముందు మన లైఫ్లో జరుగుతాయి. ఈ ఐదు మిరాకిల్స్ మీకు అంత పెద్ద చమత్కారాలు అనిపించకపోవచ్చు, కానీ అవి మీతో జరుగుతున్నాయంటే ట్రస్ట్ మీ, మీ జీవితం మారబోతోంది. ట్రస్ట్ మీ, భగవాన్ మీకోసం ఏదో కొత్తది క్రియేట్ చేస్తున్నారు. ట్రస్ట్ మీ, యూనివర్స్ మీకోసం మరింత మంచిని క్రియేట్ చేస్తోంది. మరి ఈ వీడియోలో ఎవరైనా మెంబర్స్ ఎవరైనా వినేవాళ్ళు వాళ్ళు నన్ను అర్థం చేసుకుంటారు, తమ సిచ్యువేషన్ ప్రకారం వాళ్ళు ఈ స్థితిలో ఉన్నారా లేదా అని. ఈ ఐదులో ఒకటైనా మిరాకిల్ మీతో జరుగుతోందంటే మీ సిచ్యువేషన్ ప్రకారం కోరిలేట్ చేసుకోండి, ఈ విషయాలు మీతో జరుగుతున్నాయా అని. అప్పుడు అర్థం చేసుకోండి, మీ బెస్ట్ టైం వస్తోంది, మీకోసం విషయాలు క్రియేట్ అవుతున్నాయి, మీకోసం ఏదో పెద్దది ఆలోచించబడుతోంది. అప్పుడు మిమ్మల్ని మీరు విరిగిపోనివ్వకండి, మిమ్మల్ని మీరు పడిపోనివ్వకండి, మిమ్మల్ని మీరు ఎవరి పట్ల అలా మారనివ్వకండి. మీరు ఎవరు లేకుండా, ఏ వస్తువు లేకుండా జీవించలేరని. మరి మన జీవితం ఎవరిపైనా డిపెండ్ కాదు. ఏదైనా జరగడం లేదా జరగకపోవడంతో మనం సంతోషంగా ఉంటామని. మన ఉనికి ఈ జీవితంలో అతిపెద్ద ఆశీర్వాదం. పరమాత్మ మీ జీవితాన్ని మార్చబోతున్నప్పుడు బ్రహ్మాండంలో కొన్ని సంకేతాలు, కొన్ని చమత్కారాలు మీ జీవితంలోకి దిగుతాయి. ఇవి ఆ సంకేతాలు. వీటిని కేవలం అతనే చూడగలడు, ఎవరి భాగ్యం మేల్కొనబోతోందో. ఈరోజు మనం మీకు చెప్పబోతున్నాం ఆ ఐదు చమత్కారాలు. అవి జరిగేది భగవాన్ స్వయంగా మీ జీవితంలో హస్తక్షేపం చెయ్యబోతున్నప్పుడు. మొదటి నుంచి చివరి వరకు ఈ వీడియోను శ్రద్ధగా వినండి, ఎందుకంటే ఈరోజు ఏదేలా ఒక చమత్కారం ఇప్పుడు మీతో జరుగుతుండవచ్చు. చమత్కారం నంబర్ ఒకటి, ఒంటరితనం పెరుగుతుంది, ప్రజలు దూరమవుతారు. భగవాన్ మీ జీవిత మార్గాన్ని మార్చినప్పుడు మొదట అతను మీ చుట్టూ ఉన్న గుంపును తొలగిస్తాడు. మీరు అనుభూతి చెందుతారు, ఎవరు ఒకప్పుడు మీకు అతి సన్నిహితులు ఇప్పుడు మీ నుంచి దూరమవుతున్నారు. మీరు ఒంటరిగా ఉండటం మొదలు పెడతారు. ఫోన్ కాల్స్ తగ్గిపోతాయి, సంబంధాలు అకస్మాత్తుగా విరిగిపోతాయి. కానీ గుర్తుంచుకోండి, ఈ ఒంటరితనం ఒక సంకేతం. ఇప్పుడు ఈశ్వరుడు స్వయంగా మీతో సమయం గడపాలనుకుంటున్నారు. మిమ్మల్ని గుంపు నుంచి తీసుకొని మీ నిజమైన జీవిత మార్గంపై పంపడానికి సిద్ధమవుతున్నారు. ఒక శిల్పి మొదట రాయి నుంచి అనవసరమైన భాగాన్ని తొలగిస్తాడులాగా, అలాగే భగవాన్ మొదట మీ జీవితం నుంచి అనవసరమైన ప్రజలను తొలగిస్తారు. ఎందుకంటే మీ తదుపరి మంజిల్కు కేవలం ఎంపిక చేసిన ప్రజలే తోడుగా వెళ్లబోతున్నారు. చమత్కారం నంబర్ రెండు, అంతా చెడిపోతున్నట్టు కనిపిస్తుంది, కానీ నిజంగా మెరుగవుతుంది. భగవాన్ ఏదైనా పెద్ద ప్లాన్ చేస్తున్నప్పుడు మొదట అతను మీ జీవితం యొక్క ప్రస్తుత వ్యవస్థను కదిలిస్తాడు. ఉద్యోగం పోవచ్చు, సంబంధం విరిగిపోవచ్చు, డబ్బు కొరత ఏర్పడవచ్చు, ఆరోగ్యం గాడితప్పవచ్చు. మీరు అనుకుంటారు అంతా అయిపోతోంది అని. కానీ ఆ క్షణంలో ఈశ్వరుడు ఒక కొత్త అధ్యాయం రాస్తున్నారు.
పాత జీవితం ముగింపు, కొత్త జీవితం మొదలవుతుంది. మీతో ఇలా జరిగిందా? ఇటీవల ఏదైనా పెద్ద నష్టం జరిగిందా? దానికి ఏ సమాధానం దొరకడం లేదా? అప్పుడు భయపడకండి. ఇది భగవాన్ ప్లాన్ భాగం. అతను మిమ్మల్ని ఎక్కడికి చేర్చాలనుకుంటున్నాడో అక్కడి మెట్లు ఇక్కడి నుంచి మొదలవుతాయి. చమత్కారం నంబర్ మూడు. లోపలి నుంచి ఒక వింత ఆకర్షణ అనిపిస్తుంది. ఆత్మ అస్థిరమవుతుంది. మీ లోపల ఒక అస్థిరత జన్మిస్తుంది. అంతా బాగుంటున్నా హృదయంలో ఒక శూన్యత ఉంటుంది. మీకు అనిపించడం మొదలవుతుంది, నాకు ఏదో పెద్దది చెయ్యాలి అని, నేను మరో మక్సద్ కోసం జన్మించాను అని. రాత్రులు నిద్రపోవడం లేదు. ధ్యానం చెయ్యాలనిపిస్తుంది. ఆధ్యాత్మిక విషయాలు ఆకర్షిస్తాయి. ఇది సాధారణం కాదు. ఇది ఆ సంకేతం, మీ ఆత్మ ఈశ్వరుడితో కనెక్ట్ అవ్వడానికి సిద్ధమవుతున్నప్పుడు. ఎందుకంటే పరమాత్మ మీ జీవితంలోకి ప్రవేశించినప్పుడు మొదట ఆత్మ డోర్ను లాగుతాడు. మరి ఈ డోర్ లాగినప్పుడు జీవితం పూర్తిగా మారడం మొదలవుతుంది. చమత్కారం నంబర్ నాలుగు. అకస్మాత్తుగా సహకారం లభించడం మొదలవుతుంది. మీరు ఆలోచించేది జరగడం మొదలవుతుంది. మీరు ఏదైనా ఆలోచిస్తారు, అదే విషయం జరుగుతుంది. ఏదైనా అవసరం ఉంటుంది, అకస్మాత్తుగా ఎవరైనా సహాయం లభిస్తుంది. ఏదైనా పుస్తకంలో మాట మీ ముందు ఏదైనా వీడియోలో వస్తుంది. మార్గం మూసుకుపోతుంది, కొత్త దిశ స్వయంగా తెరుచుకుంటుంది. ఇదంతా కాయిన్సిడెన్స్ కాదు, ఇది డివైన్ సింక్రానిసిటీ. భగవాన్ యాక్టివ్ అయినప్పుడు మొత్తం బ్రహ్మాండం మీ పక్షంలో పనిచెయ్యడం మొదలుపెడుతుంది. చిన్న చిన్న చమత్కారాలు రోజూ జరగడం మొదలవుతాయి. మీ మాటలు, మీ ఆలోచనలు రియాలిటీ అవ్వడం మొదలవుతాయి. ఇది ఆ సమయం మీ మనసు ఈశ్వరుడితో నేరుగా కనెక్ట్ అయినప్పుడు. అందుకే ఈ సంకేతాలను లైట్గా తీసుకోకండి. ఇవి సాబిత్ చేస్తాయి, భగవాన్ ఇప్పుడు మీ జీవితం యొక్క కమాండ్ తీసుకున్నారు. చమత్కారం నంబర్ ఐదు. మీరు అకస్మాత్తుగా పాత కర్మల నుంచి స్వేతంత్రం అవ్వడం మొదలవుతుంది. మీకు మీ పాత పాపాలు గుర్తు వస్తాయి. పశ్చాత్తాపం మొదలవుతుంది. కొందరు క్షమాపణ కోరుతారు, కొందరు తమను తాము ప్రశ్నించుకుంటారు. ఇది ఆత్మశుద్ధి దశ. భగవాన్ మీ జీవితాన్ని మార్చినప్పుడు మొదట మీ కర్మల లెక్కతీస్తాడు. మీరు మీ పాత పాపాల నుంచి ముక్తి పొందడం మొదలవుతారు. పాత సంబంధాల ముడులు విప్పడం మొదలవుతాయి. మనసు తేలికవ్వడం మొదలవుతుంది. ఎందుకంటే ఒక కొత్త మొదలుకు అవసరం పాత భారం నుంచి ముక్తి పొందడం. ఈ మధ్య మీరు ఎప్పుడూ భావోద్వేగమవుతున్నారా? ఏడుస్తున్నారా కారణం లేకుండా? అయితే అర్థం చేసుకోండి, మీ లోపల శుద్ధి మొదలైంది. ఇప్పుడు ప్రశ్న ఏమిటి అంటే, ఈ అయ్యో చమత్కారాలు మీతో జరుగుతున్నాయా? జవాబు అవును అయితే మీకు భయపడాల్సిన అవసరం లేదు. బదులుగా భగవానికి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే మీరు అలాంటి మార్పు ముందు నిలబడి ఉన్నారు. అక్కడి నుంచి మీ కొత్త నియతి మొదలవబోతోంది. ఇప్పుడు ముందు ఏమి చెయ్యాలి? ఒకటి, ధ్యానం చెయ్యండి. ప్రతిరోజు ఉదయం ఐదు నిమిషాలు మౌనంగా కూర్చోండి. ఈశ్వరుడితో కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నించండి. రెండు, ఆభారం వ్యక్తం చెయ్యండి. మీ దగ్గర ఉన్నదానికి రోజు thank you God అనండి. మీ దగ్గర మూడు. ఈ ఐదు సంకేతాలను గుర్తించి రాయండి. మీ డైరీలో రోజూ కొన్ని మార్పులు రాయండి. మీతో ఏదైనా భిన్నంగా జరుగుతోందా? నాలుగు. మిమ్మల్ని మీరు విశ్వసించండి. విషయాలు కఠినంగా అనిపించినా భగవాన్ మీ పరీక్ష తీసుకోవడం లేదు. అతను మీ కథను మారుస్తున్నాడు. ఐదు. ఈ వీడియోని ఎవరైనా మీకు దగ్గర వారితో షేర్ చేయండి. ఎందుకంటే బహుశా భగవాన్ అతనికి కూడా ఈ సందేశం ఇవ్వాలనుకుంటున్నాడు మీ ద్వారా. భగవాన్ మీ జీవితాన్ని మార్చినప్పుడు శబ్దం చెయ్యడు. అతను నిశ్శబ్దంగా మీ హృదయాన్ని తాకుతాడు. మీ మార్గం నుంచి ప్రజలను తొలగిస్తాడు. మీ ఆత్మను మేల్కొలుపుతాడు. మీ ఆలోచనను మారుస్తాడు. మరియు ఒకరోజు మీరు అదే అవుతారు. మీరు ఈ భూమిపైకి వచ్చిన దానికి ఈ సమయంలో మీరు సంఘర్షణలో ఉన్నట్టయితే, మీరు ఒంటరిగా ఉన్నట్టయితే, మీరు విరిగిపోయినట్టయితే భయపడకండి. మీతో చమత్కారం జరుగుతోంది. మీ జీవితం పుస్తకం యొక్క అతి సుందరమైన అధ్యాయం ఇప్పుడు మొదలవబోతోంది. కేవలం భగవాన్పై భరోసా ఉంచండి. మరి ఈ ఐదు చమత్కారాల వెలుగులో ప్రతిరోజు ముందుకు సాగుతూ ఉండండి. అప్పుడు ఈ అన్ని విషయాలు మీతో జరుగుతున్నాయంటే మీకు పడిపోవాల్సిన అవసరం లేదు, మీకు విరిగిపోవాల్సిన అవసరం లేదు, మీరు ఓటమి అంగీకరించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది మిమ్మల్ని ఉద్దేశపూర్వకంగా చెయ్యబడుతోంది, మిమ్మల్ని మీ బెస్ట్ వర్షన్ చెయ్యడానికి. విశ్వసించండి. మీ జీవితంలో చాలా పెద్ద పెద్ద చమత్కారాలు మీకు ఎదురు చూస్తున్నాయి. మీ బెస్ట్ టైం వచ్చేసింది. స్నేహితులారా, మీకు తెలుసా మీరు బ్రహ్మాండంతో మాట్లాడవచ్చని? మీరు ఈ ప్రకృతి, ఈ బ్రహ్మాండంతో అడగవచ్చు మీరు జీవితంలో ఏమైనా కోరుకుంటున్నారో దానికి. ఈ బ్రహ్మాండం అన్ని కోరికలను నెరవేరుస్తుంది. మీకు తెలుసా, మన బ్రహ్మాండం మనల్ని సృష్టించింది. మరి దాని దగ్గర శక్తి ఉంది, దానితో అది మన జీవితాన్ని మార్చగలదు.
స్నేహితులారా, మనం ఒక సానుకూల శక్తి నుంచి చుట్టుముట్టబడి ఉన్నాం. మన దగ్గర ఉన్న సానుకూల శక్తి మనం ఏమి చెబుతామో అది బ్రహ్మాండం వరకు చేరుతుంది. మనమందరం తెలుసుకున్నాం మన ఆలోచన, మన ఆలోచనల వైబ్రేషన్ ఫ్రీక్వెన్సీ. అప్పుడు ఒకసారి మీరు ఈ బ్రహ్మాండంతో కనెక్ట్ అవ్వడం నేర్చుకుని, దానితో సంపర్కం ఏర్పరచుకుని, ఒకసారి మీరు బ్రహ్మాండం శక్తిని అనుభూతి చెందితే మీ కోరికలు నెరవేరటం నుంచి మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. నిజానికి ఈరోజు జీవితంలో మీరు ఎవర్ని కలుస్తారో, మరి ఏ కొత్త అనుభవాలు మీకు లభిస్తాయో అవన్నీ మీ ఆలోచనల నుంచి ఆకర్షణ ఫలితాలు. మరి ఈరోజు ఈ వీడియోలో మనం మీకు చెప్పబోతున్నాం, మీరు ఈ బ్రహ్మాండంతో ఎలా సంభాషించవచ్చు, ఎలా మాట్లాడవచ్చు, మరి మీరు కోరుకున్న దాన్ని విశ్వసించవచ్చు. ఈ సిద్ధాంతాన్ని ఎంచుకోవడం అంటే మీరు మీ అంతర్గత ఫ్రీక్వెన్సీని మార్చాలనుకుంటున్నారు, మరి ఒక అద్భుతమైన అనుభవం పొందడానికి, మరి జీవితంలో కొత్త అవకాశాలను ఆకర్షించడానికి విభిన్నంగా ఆలోచించాలనుకుంటున్నారు అంటే మీరు దానికి సమయానికి సిద్ధమవ్వండి. మీరు మీ చేతన ఫ్రీక్వెన్సీ మరి శక్తి స్థాయిని పెంచి బ్రహ్మాండంతో మాట్లాడినప్పుడు ఇది మీ చుట్టూ ఉన్న వాతావరణంలో కనిపిస్తుంది. ఇది మీ శక్తిని బ్రహ్మాండం నుంచి కొత్త అనుభవాలను ఆకర్షించడానికి అనుమతిస్తుంది. ఎందుకంటే ఈ నియతే మనల్ని సృష్టించింది. అందుకే మన చుట్టూ ఆ శక్తి ఉంది. దాని ద్వారా మనం ఆ ఘటనను సృష్టించవచ్చు. అది మన జీవితంలో ప్రకటమవ్వబోతుంది.
మీరు మీ ప్రార్థనను, మీ కోరికను బ్రహ్మాండంలోకి పంపవచ్చు. మరి దాన్ని ప్రతిధ్వనిలాగా మీ దగ్గరకు తిరిగి వచ్చేది అనుభూతి చెందవచ్చు. మరి మీరు ఈ శక్తిని అర్థం చేసుకోవాలనుకుంటే లేదా ఆ ఘటనలను మీ జీవితంలో ప్రకటన చేయాలనుకుంటే, మీరు కోరుకున్నది ఏదైనా, అది కొత్త సంబంధమైనా, కొత్త ఉద్యోగమైనా, ఎన్నో డబ్బులైనా, లేదా మనసు శాంతైనా, మీకదంతా లభించవచ్చు. మరి ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఆ సులభమైన మార్గం చెప్పబోతున్నాను. దాని సహాయంతో మీరు బ్రహ్మాండంతో మాట్లాడవచ్చు, మరి మీ మనసు కోరిన విషయాన్ని అడగవచ్చు. ఈ మార్గాలను మీరు బ్రహ్మాండం ఫోన్ నంబర్ అని కూడా అనవచ్చు. అప్పుడు మీరు ఆ ఫోన్ నంబర్ తెలుసుకోవడానికి సిద్ధమా? అప్పుడు పదండి మొదలు పెడదాం. నంబర్ వన్, బ్రహ్మాండంతో మీ సంబంధాన్ని అభివృద్ధి చేయండి. స్నేహితులారా, మీరు ఎప్పుడైనా ఆకర్షణ నియమం, లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించకపోతే లేదా మీకు బ్రహ్మాండం ఎలా పనిచేస్తుందో తెలియకపోతే, మీకు ఇప్పుడు కూడా బ్రహ్మాండంతో ఒక సంబంధం కనెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. తద్వారా మీరు తెలుసుకోవచ్చు మన బ్రహ్మాండం ఎలా పనిచేస్తుందో. మన బ్రహ్మాండం అతి రహస్యమైన విషయం. ఈ రోజు వరకు ఏ శాస్త్రవేత్త లేదా విజ్ఞానం యొక్క పెద్ద పెద్ద ఆవిష్కరణలు దాని అన్ని రహస్యాలను బయటపెట్టలేదు. ఇది అతి శక్తివంతమైనది. ఇది అతి ఎక్కువ. దీనిలో అంతా ఉంది. అందుకే బ్రహ్మాండంతో లోతైన సంబంధం ఏర్పరచుకోవడానికి మీరు మొదట దాని దివ్యశక్తిపై విశ్వాసం ఉంచాలి, మరి ధైర్యంగా దాని చమత్కారం కోసం వేచి ఉండాలి. మీరు ఏ రూపంలోనైనా బ్రహ్మాండం శక్తిని మిలవవచ్చు. సరళ భాషలో చెప్పాలంటే బ్రహ్మాండం మీ ప్రార్థనకు సమాధానాన్ని ఏ రూపంలోనైనా ఇవ్వవచ్చు. ఆకాశంలో ఎగురుతున్న ఒక పక్షి కూడా మీకు సంకేతమివ్వవచ్చు, లేదా అకస్మాత్తుగా వచ్చిన ఫోన్ కాల్ రూపంలో. మీరు ఊహించనది మీరు ఆ సంకేతాన్ని ఏ రూపంలోనైనా పొందవచ్చు. మీకు కేవలం బ్రహ్మాండంలో విశ్వాసం ఉంచాలి. మీరు పూర్తిగా శాంతంగా ఉండాలి మరి బ్రహ్మాండం శక్తులలో మీ విశ్వాసాన్ని అభివృద్ధి చెయ్యాలి. దీనిపై విశ్వాసముంచాలి. ఇప్పుడు నంబర్ రెండు, మీ లక్ష్యాన్ని నిర్ణయించండి. రెండవ దశ ఇది అర్థం చేసుకోవడానికి సంబంధించింది. మీరు బ్రహ్మాండం నుంచి ఏమి అడగాలనుకుంటున్నారు? మీరు దాని నుంచి ఏమి ఆశిస్తున్నారు? మీరు దాన్ని అడగాలనుకుంటున్నారా? మీరు దాన్ని అడిగినప్పుడు అది తప్పకుండా లభిస్తుంది. దాన్ని నెరవేర్చడానికి సంకేతాలు లభిస్తాయి. ఆ మార్గాల సంకేతాలు మీకు తప్పకుండా లభిస్తాయి. కానీ అవి మీరు అడిగినట్లుగానే లభిస్తాయని చెప్పలేం. ఎందుకంటే మీ హృదయంలో ఎవరి పట్ల ద్వేషం మరి నెగటివిటీ ఉంచుకుని బ్రహ్మాండంతో కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నించారంటే మీ ప్రార్థన విఫలమవుతుంది. పూర్తి గౌరవం మరి భావనతో, పూర్తి హృదయంతో బ్రహ్మాండాన్ని అనుభూతి చెందండి. ఏ ద్వేషం ఉంచకండి. మీ మంచి ఉద్దేశాలను బ్రహ్మాండం వరకు చేర్చడానికి ప్రయత్నించండి. మరి మీరు మీ హృదయ శబ్దాన్ని వినండి మరి అనుభూతి చెందండి. అది నిజంగా ఏమి కోరుకుంటుందో. మీ కళ్ళు మూసుకొని మీ మొత్తం దృష్టిని మీ హృదయం మరి శ్వాసలపై కేంద్రీకరించండి. లోతైన శ్వాస తీసుకోవడం ఒకసారి బ్రహ్మాండంతో సంబంధం ఏర్పరచుకోవటం నుంచి మీ ఉద్దేశాలు బలపడతాయి. మరి మీరు దాని పట్ల జాగరూకులైతే బ్రహ్మాండం శక్తి సులభంగా మీ నియతి మరి మీ జీవితంలోకి రావడానికి ప్రయత్నిస్తుంది. అది మీ జీవితాన్ని మార్చడానికి ప్రయత్నిస్తుంది. నంబర్ నాలుగు, ఊహించండి. స్నేహితులారా, ఊహాశక్తి ఒక అమూల్యమైన శక్తి. బ్రహ్మాండం మనిషికి ఈశ్వరుడిచ్చింది. దాని ఉపయోగంతో వ్యక్తి తన జీవితంలో ప్రతి విషయాన్ని సాధ్యం చేయడంలో సమర్థుడవుతాడు. ఊహించండి, మీరు మీ హృదయంలో నిజమైన ఉద్దేశంతో మీ కళ్ళు మూసుకుని బ్రహ్మాండం శక్తిని చూడడం మొదలు పెడతారు. అనుభూతి చెందండి మీరు శక్తులను అనుభవిస్తున్నారని. ఊహించండి మీరు బ్రహ్మాండం నుంచి ఏమి అడిగారో. ఊహించండి మీకది లభించిందని. మీ ఐదు ఇంద్రియాలను ఉపయోగించి దాన్ని అనుభూతి చెందండి. మీరు ఏదైనా స్థితిని ఊహిస్తున్నారంటే ఆ విషయాన్ని అనుభవించండి. మీరు అడిగినది అనుభవించండి. ఆ స్థితి నిజమైందని మీ ఐదు ఇంద్రియాలతో అనుభవించండి. ఈ శక్తి రహస్యం మీరు మీ మొత్తం దృష్టిని మీ భావనపై కేంద్రీకరించడంలో దాగి ఉంది. మీ ప్రార్థనను అనుభూతి చెందండి. మీరు మీ ప్రార్థనతో ఎంత ఎక్కువ భావోద్వేగంగా కనెక్ట్ అవుతారో అంత ఎక్కువ మీరు దాన్ని అనుభవించగలరు. బ్రహ్మాండం మీ ఆ కోరికలను త్వర త్వరగా నెరవేరుస్తుంది. నంబర్ నాలుగు, బ్రహ్మాండానికి ధన్యవాదాలు చెప్పండి. స్నేహితులారా, మీరు మీ అంతర్గతాన్ని శాంతమని సున్నితమైన సానుకూల భావోద్వేగాలతో కనెక్ట్ చేసుకున్నప్పుడు ఇది భగవాన్తో సంభాషించడానికి మరి వారి నుంచి ఏదైనా అనగడానికి అతి మంచి సమయం. కృతజ్ఞత వ్యక్తం చేయడంతో మొదలుపెట్టండి, ఎందుకంటే ఇది మీ భావనను బ్రహ్మాండం వరకు పంపుతుంది. మరి మీరు పంపిన ప్రార్థన బ్రహ్మాండం ద్వారా స్వీకరించబడుతుంది. మీ హృదయం ద్వారా బ్రహ్మాండం పట్ల వ్యక్తం చేసిన కృతజ్ఞత ఒక విభిన్న వైబ్రేషన్ ఫ్రీక్వెన్సీని విడుదల చేస్తుంది. అది బ్రహ్మాండం వరకు చేరుతుంది. మీ కళ్ళు మూసుకుని మిమ్మల్ని మీరు కనుక్కోవడానికి ప్రయత్నించండి. సంతోషంగా ఉండండి మరి బ్రహ్మాండం, ఈశ్వరుడు మరి ప్రకృతి పట్ల కృతజ్ఞత అనుభవించండి. నంబర్ ఐదు, మిమ్మల్ని మీరు ముక్తి చేసుకోండి. స్నేహితులారా, ఒకసారి మీరు ఈ అన్ని విషయాలు మీ లోపల ఆత్మశుద్ధి చేసుకున్న తర్వాత, దాని తర్వాత దాని ఉపయోగంతో మీరు మీపై పూర్తి నియంత్రణను వదిలేస్తారు. మీరు స్వయంగా ఆ స్థితిని అనుభవిస్తున్నప్పుడు దాని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీకు ఇది బ్రహ్మాండం మీకు ఈ శక్తిని ఎలా ఇస్తుంది అని ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఈ రహస్యం కేవలం బ్రహ్మాండం మాత్రమే తెలుసు. ఈ శక్తి అర్థం ఈ రోజు నుంచి మీరు ఇరవై నాలుగు గంటలు కూర్చుని దీన్ని ఉపయోగించి బ్రహ్మాండంతో మాట్లాడాలి అని కాదు. నిజానికి ఇది సాధారణ విషయం కాదు. బ్రహ్మాండం ఒక ఎక్స్ప్రెస్ కొరియర్లాగా మీ దగ్గరకు చేరుస్తుంది. కానీ ఇప్పుడు మీరు మీ జీవితాన్ని మరింత సానుకూలత మరి చేతనతో జీవించాలనుకున్నారు. మీకు మీ ప్రార్థన సమాధానం ఏ రూపంలోనైనా లభిస్తుంది. మేం మీకు ముందే చెప్పాం గదా.